హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీ కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలంటే మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకు ఒక్కసారి నమస్కరించుకుంటూ వీడియోలోకి అయితే వెళుదామండి. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకి ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ నా రామయ్య కళ్ళను ఒక్కసారి తాకు తల్లి, బిచ్చగాడు సైతం రాత్రికి రాత్రే కోటీశ్వరుడిగా మారిపోతాడు. రాజయోగం పట్టే ముందు మాత్రమే నా రామయ్య కళ్ళల్లోని మెరుపు నీకు కనిపిస్తుంది. నా రామయ్య కళ్ళను మెరుపు నీకు కనిపించింది అంటే తప్పకుండా నీకు రాజయోగం పట్టబోతుంది. బిచ్చగాడు సైతం కుబేరుడిగా చేస్తాడు నా రామయ్య. ఆ అదృష్టం ఉంటేనే రామయ్య కళ్ళల్లోని మెరుపు నీ కళ్ళ దాకా చేరుకుంటుంది. అలా కనుక ఆ మెరుపు నీ కళ్ళ దాకా చేరిందంటే ఖచ్చితంగా ఇది నీకోసమే ఈ వీడియో అని నువ్వు అర్థం చేసుకోవాలి. రామయ్య నీకోసమే పంపిస్తున్న సందేశం ఇది అని నువ్వు అర్థం చేసుకోవాలి. కాబట్టి రామయ్య తండ్రి ఏం చెప్తున్నాడో రామయ్య మాటగా నా మాట నువ్వు ఈరోజు తప్పకుండా విని తీరాలి అంటూ బాబాగారు అయితే ఈరోజు ఇలా అంటున్నారండి. మరి బాబాగారి సందేశం ఏంటో వినబోయే ముందు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు అయితే ఇలా అంటున్నారండి, బిడ్డ ఈరోజు నాకైతే పట్టరాని సంతోషంగా ఉందమ్మా, చాలా ఆనందంగా ఉంది తల్లి. ఎందుకంటే నా బిడ్డల కోసం సాక్షాత్తు నా రామయ్య ఈరోజు పనిగట్టుకొని వచ్చి నా బిడ్డల తలరాతను మార్చబోతున్నాడు. రాత్రికి రాత్రే వాళ్ళ బంగారు భవిష్యత్తును సాగిపోతున్నాడు. వాళ్ళ భాగ్యంలో లేని అదృష్టాన్ని నా రామయ్య తీసుకొచ్చి వాళ్ళ దోషిట్లో వేయాలని ఇవ్వబోతున్నాడు. ఎవరైతే రామయ్య కళ్ళలోని మెరుపును చూస్తాడో అలాంటి వాళ్ళకి నిజంగా అదృష్టం భాగ్యం అనేది వచ్చినట్టే. రామయ్య స్వయంగా తనతో తీసుకువచ్చి మీకు అందిస్తున్నట్లే. బిడ్డ ఈరోజు నేను ఎంత సంతోషంగా ఉన్నానంటే నా రామయ్య లీల ఒక అద్భుతమైన లీల చెప్పి తీరాలి తల్లి. ఎందుకంటే తన భక్తుల కోసం నా రామయ్య ఎంత పనైనా చేస్తాడు. రాత్రికి రాత్రే జీవితాలనైనా మార్చేస్తాడు. ఎంత పెద్ద కష్టాలైనా సరే తొలగించేస్తాడు నా రామయ్య తండ్రి. నా రామయ్య తండ్రి చల్లని చూపు మీ మీద గనక ఉన్నాయి అంటే మీ జీవితాలు ధన్యమైపోయినట్టే. బిడ్డ నా రామయ్య అద్భుత లీల చెబుతాను, ఒక్క 2 నిమిషాలు విను. నా ఈ సంతోషానికి ఈరోజు కారణమేంటో తెలుసుకో. నీ జీవితం ఎలా మారబోతుందో ఈరోజు అన్నది నువ్వు తెలుసుకొని అర్థం చేసుకో అంటూ బాబాగారు అయితే ఈరోజు ఇలా చెప్పడం మొదలుపెట్టారండి. ఆ అద్భుత లీల ఏంటనేది ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా విని తీరాలి. లేకుంటే మీరు వింటేనే నిజంగా అంత కన్నుల పండుగగా ఉంటుంది, వీణుల విందుగా ఉంటుంది. అంతటి అద్భుతమైన లీల. ఈరోజు సాక్షాత్తు ఆ రామయ్య బాబా ఇద్దరు కలిసి మనకు వరాలను ప్రసాదించబోతున్నారండి. ఇంతటి అదృష్టం అంటే నిజంగా ఈరోజు ఎంతో పుణ్యం చేసుకున్నారో ఇది వినగలుగుతాము. ఇంతటి అద్భుత లీల గురించి మరి లేట్ చేయకుండా బాబా గారి ఏం చెప్పబోతున్నారో విందాము. ఇక రామ మందిరంలో రాముల విగ్రహం ప్రతిష్ఠించిన దగ్గర నుంచి చాలా గొప్పగా మారిపోయింది అయోధ్య. శ్రీరాముడు అయోధ్యకి వచ్చిన దగ్గర నుంచి లక్షలాది మంది భక్తులు మహత్తర కార్యాలు చేస్తూనే ఉన్నారు. ఒక భిక్షగాడు ఇంటింటికి తిరిగి భిక్షాటన చేస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. రోజు ఇంటికి వెళ్ళి భిక్షాటన చేసి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేవాడు. కానీ ఒక రొట్టె కోసం ప్రతి ఒక్కరి దగ్గర కూడా అతను చెయ్యి చాస్తూనే ఉంటాడు. కానీ దారిలో వెళ్ళే చాలామంది అతన్ని తిడుతూనే ఉంటారు. అతనికి ఎవరు కూడా డబ్బులు దానం చేసేవారు కాదు. కొందరు తినడానికి ఏదైనా ఇచ్చేవారు. బిచ్చగాడికి డబ్బులు ఇస్తే వెళ్ళి మద్యం తాగేస్తాడేమో అని అందరూ భావించేవారు. అందుకే డబ్బులు ఇవ్వకుండా ఆ బిచ్చగాడికి తినడానికి మాత్రమే ఏదైనా ఇచ్చేవాడు. అయితే ఆ వచ్చిన కొంచెం ఆహారం ఎవరికి కూడా సరిపోయేది కాదు. ఎవరు కూడా డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. దాంతో ఆ బిచ్చగాడు తన కుటుంబాన్ని పోషించలేకపోయాడు. ఒకరోజు అతడి భార్య ఈ పరిస్థితికి విసిగిపోయింది. ఇక ఆమె పిల్లల్ని తీసుకొని ఇంటికి నుంచి వెళ్ళిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ బిచ్చగాడి పరిస్థితి మరింత దయనీయంగా, దారుణంగా మారిపోయింది. అతడి భార్య పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఒంటరిగా మిగిలిపోయాడు. ఉదయాన్నే భిక్షాటనకు వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చేసరికి భార్య బిడ్డలు లేకుండా ఉండడం చూసి అతని మనసు తరుక్కుపోయేది. భార్య పిల్లలు లేక అతను ఉండలేకపోయేవాడు. దాంతో రోజు బాధపడేవారు. తన ఆకలి తీర్చడానికి భిక్షాటన తప్ప ఇంకొక మార్గం కనిపించలేదు. ఎందుకంటే అతడికి పని ఇవ్వడానికి ఎవ్వరూ కూడా సిద్ధపడేవారు కాదు. నిజానికి ఆ బిచ్చగాడికి ఒక చెయ్యి లేదు కాబట్టి అందుకే అతను పూర్తిగా మనం పని చేయలేకపోయేవాడు. ఎవరు కూడా తని పనికి ఇచ్చేవారు కాదు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా తమ తమ సొంత ప్రయోజనాలు చూసుకునేవారే. అయితే ఆ బిచ్చగాడు ఒకరోజు కూర్చొని చాలా బాధపడుతున్నాడు. తన విధిని చూసి ఏడుస్తున్నాడు. తన తలరాత చూసి శోభిస్తున్నాడు. అయితే సడన్గా ఉన్నట్టుండి తన ఎదురుగా ఒక కారు రావడం చూశాడు. అందులో శ్రీరాముడికి కీర్తనలు వినిపిస్తూ ఉన్నాయి.
ఆ డీజే పాటలకి చాలామంది డ్యాన్స్ చేస్తూ కనిపించారు. అదొక భారీ ఊరేగింపు అని అర్థం చేసుకున్నాడు. ఇక ఆ బిచ్చగాడు రామభక్తుడిని అడిగాడు, అక్కడ ఏం జరుగుతుంది అని. అక్కడ ఎవరైనా అన్నదానం చేస్తున్నారా, అన్నదానం జరుగుతుందా అని ఆశగా అడిగాడు. ఈరోజు మహత్తరమైన రోజు. ఈరోజు జనవరి 22వ తేదీ. అయోధ్య జన్మభూమిపై భగవాన్ శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠింపిన పవిత్రమైన రోజు. ఈరోజు చాలా గొప్ప రోజు. ఈ వేడుక, ఈ శోభాయాత్ర భారతదేశంలోనే కాకుండా ప్రపంచమంతా కూడా జరుగుతుంది. అందుకే శ్రీరాముడి నినాదాలు జరుగుతున్నాయి అని చెప్తాడు ఆ రామభక్తుడు. అది విన్న ఆ బిచ్చగాడు దగ్గరలో ఉన్న హనుమాన్ ఆలయానికి వెళ్ళి అక్కడ ఒక గట్టు మీద కూర్చొని బాధపడుతూ ఉన్నాడు. అలా కూర్చొని బాధపడుతూ భగవాన్ శ్రీరామచంద్రుని ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఓ ప్రభు, నువ్వు నిజమో కాదో నాకు తెలియదు, కానీ ఈ ప్రపంచం మొత్తం నీ శక్తికి నమస్కరిస్తుంది. నీ గురించి నాకు ఏమీ తెలియదు, కానీ చాలామంది ప్రజలు సంబరాలు చేసుకుంటున్నప్పుడు ప్రతి చోట కూడా నీ పేరు జై శ్రీరామ్ అని నినాదాలు చేస్తున్నప్పుడు నా మనసుకు ఎంతో సంతోషంగా ఉంది. దయచేసి నా పరిస్థితిని గమనించు తండ్రి అని వేడుకున్నాడు ఈ బిచ్చగాడు. శ్రీరాముని వేడుకుంటూ హనుమంతుడి ఆలయంలో కూర్చుంటే హనుమంతుడు ఆ భక్తుడికి సహాయం చేయకుండా ఉంటాడా, ఉండగలడా చెప్పండి? అది అసాధ్యం కదా. అలా కాసేపు కూర్చొని బాధపడ్డాక శ్రీరామచంద్రమూర్తిని తలుచుకున్నాక అక్కడ నుంచి లేచి ఆ బిచ్చగాడు వెళ్ళబోతుంటే మళ్ళీ ఎందుకో తెలియదు అదే గట్టు మీదకి వెనక్కి వచ్చి మళ్ళీ వచ్చి కూర్చున్నాడు. కళ్ళు తిరుగుతున్నాయి అతడికి. ఆ బిచ్చగాడు ఆ మాయ అంతా కూడా హనుమంతుడే చేశాడు అని అతడికి తెలియదు. అతడికి అలా భ్రమ కల్పించాడు హనుమంతుడు కళ్ళు తిరుగుతున్నట్టు. కలత చెందిన హృదయంతో హనుమంతుడి ఆలయం నుంచి ఖాళీ చేతులతో నిరాశతో ఇలా తిరిగి వెళ్తాడు. అప్పుడు అతని మనసులో ఒక కోరిక పుట్టింది. ఈరోజు భగవంతుడు శ్రీరాముని ప్రపంచమే కీర్తిస్తుంది. అతడు ఎవరు? అతని శక్తి ఏమిటి? ఆ శక్తి వెనుక ఉన్న రహస్యం ఏమిటి? నేను కూడా అయోధ్యకు వెళ్ళి ఏం జరుగుతుందో చూస్తే బాగుంటుంది కదా. అక్కడ ఎలాంటి శక్తి నివాసం ఉందో తెలుసుకోవాలి అని అనుకుంటాడు ఆ పిచ్చివాడు.
అయోధ్యకి వచ్చి పోయే భక్తులు ప్రసాదం వగైరా ఇస్తారు కదా, దాంతో కడుపు కూడా నింపుకోవచ్చు అని అనుకుంటాడు. ఇలా ఆలోచిస్తూ ఆ బిచ్చగాడు అయోధ్య నగరం వైపు ప్రయాణం చేస్తాడు. జనవరి 24 అయోధ్యకి చేరుకుంటాడు. ఇదంతా కూడా ఆ శ్రీరామచంద్రుడు ఆడిస్తున్న ఆట అని ఎవరికి కూడా తెలియదు. ఆ బిచ్చగాడు వెళ్ళి బాలరాముడై గుడిమెట్ల వైపుగా కూర్చున్నాడు. తర్వాత కొంతమంది అతడికి ప్రసాదం ఇచ్చారు. కానీ అయోధ్యకి వెళ్ళే ప్రయాణికులు తమ వెంట ప్రసాదాన్ని అన్నీ కూడా తీసుకువెళ్ళారు. ఇతర దేవాలయాల దగ్గరికి ప్రసాదాలు తీసుకువస్తారు. కానీ అయోధ్యలో రామ మందిరానికి ప్రజలు ఖాళీ చేతులతో వస్తారు. కానీ తర్వాత వెళ్ళేటప్పుడు బోలెడంత ప్రసాదాన్ని చేతుల్లో నింపుకొని మరీ వెళ్తారు. అలా ఏంటి అని అతడు ఒక సందిగ్ధంలో ఆ రామ మందిరం ప్రాంగణం చూడగానే అతడికి ఏదో ఒక కొత్త ఉత్సాహం, నూతన ఉత్సాహం తనలో కలిగింది. ఏదో ఒక తెలియని మధుర అనుభూతికి లోనయ్యాడు అతను. ఇదంతా ఏమిటి అసలు, ఇంత శక్తివంతంగా ఉంది, ఏదో శక్తి నన్ను తాకుతున్నట్టుగా ఉంది అని అతను ఒక సందిగ్ధంలో ఉండిపోయాడు. అతడు తన ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకోలేకపోయాడు. తను ఒక సందిగ్ధంలోనే పడిపోయాడు. ఈ ప్రదేశంలో ఏదో ఉందని అతను ఆలోచించటం మొదలుపెట్టాడు. ఇంత ప్రశాంతంగా, ఇంత నిరాశగా ఉన్న ఈ ప్రదేశాన్ని ఇంతవరకు ఎందుకు నేను చూడలేదు, ఇలాంటి ప్రదేశం ఇప్పటి వరకు ఎందుకు దొరకలేదు అనుకున్నాడు ఆ బిచ్చగాడు. అక్కడ అంతా చూస్తుంటే అతడికి ఆకలి కూడా వేయటం లేదు. అలా చూస్తూ చూస్తూనే గుడి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో పడుకొని నిద్రపోయాడు. అప్పుడు తెల్లవారుజాము అయింది. ఆ తెల్లవారుజాము ఎప్పుడు అయిందో కూడా అతడికి తెలియదు. అతడికి తన జీవితంలో మొదటిసారిగా చాలా గాఢంగా ప్రశాంతంగా నిద్ర పట్టింది. ప్రశాంతంగా నిద్రపోయాడు కూడా. అసలు అక్కడ పడుకొని ఉంటే ఆ బిచ్చగాడికి ఎలా ఉంది అంటే ఆకలికి దాహానికి అసలు సంబంధమే లేనట్టుగా చాలా తేలికగా ఉంది అతడికి. ఆ పేదవాడు తనకి అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం చేసుకోలేకపోయాడు. ఆలయం బయట ఎంత అద్భుతమయంగా ఉంటే, అద్భుతమయంగా దృశ్యం కనబడుతుంటే లోపల ఇంకెంత అద్భుతంగా ఉంటుందో కదా అని అనుకున్నాడు ఆ బిచ్చగాడు. మనం మన ఆహాన్ని ఒక్కసారి విడిచిపెట్టి ఆ రాముని ఒక్కసారి స్మరించుకోవాలి. తను ఎంత గొప్ప దేవుడో స్వయంగా తనే తన భక్తుల దగ్గరికి వెళ్ళి రక్షించుకుంటాడు అన్నది మనకి ఇక్కడ అర్థమైపోతుంది.
ఎలాగో లోపలికి వెళ్ళాడు. అక్కడ లోపల అందరికీ చాలా మనోహరమైనటువంటి చాలా విలాసమైనటువంటిది శ్రీరాముడి విగ్రహం కనిపించింది. ఇంతకు మునుపు ఎన్నడూ కూడా చూడండి విధంగా ఉంది ఆ రాముడి విగ్రహం. శ్రీరాముడి దర్శనం చేసుకున్న తర్వాత బిచ్చగాడు చాలా సంతోషించాడు. ఆ శ్రీరాముడి దయ వల్లనే అతని బాధలన్నీ కూడా మాయమైనట్టుగా అనిపించింది ఆ బిచ్చగాడికి. ఇక శ్రీరాముడి దర్శనం చేసుకొని అక్కడ ఇచ్చిన ప్రసాదం తీసుకొని గుడి నుంచి బయటికి వచ్చాడు. ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా బయటికి వచ్చాడు. ఇక ఒక చోట కూర్చొని ఆ ప్రసాదం తినడం మొదలుపెట్టాడు. ఆ ప్రసాదం తినగానే చాలా రుచిగా అనిపించింది. ఏదో కొత్త శక్తి తనలో ప్రవేశించినట్టుగా అనిపించింది. కొంచెం తినగానే అతడికి ఆత్మతృప్తిగా సంతృప్తిగా అనిపించింది. ఆకలి తీరిపోయినట్టు అనిపించింది. మిగిలిన ప్రసాదాన్ని తన వెంట తీసుకువెళ్ళాడు. తను పడుకోవడానికి ఒక చోటు వెతుక్కున్నాడు. మిగిలిన ప్రసాదాన్ని తన దిండు కింద ఉంచుకొని పడుకున్నాడు ఆ బిచ్చగాడు. అలా నిద్రలోకి జారుకున్న అతడికి పగటిపూట తను చూసిన బాలరాముడి విగ్రహం కనిపించింది. అక్కడ రాముడి విగ్రహం చూడగానే ఇదివరకే ఒకరికొకరు తెలిసినట్టుగా నవ్వుకుంటున్నారు. అక్కడ ఆ బిచ్చగాడికి బాలరాముడు ఒక పువ్వును ఇస్తున్నట్టుగా కలలో కనిపించింది. అతడు ఆ పువ్వును తీసుకొని తన దగ్గరే ఉంచుకున్నాడు. ఒకరి ముకుళిత హస్తాలతో స్వామికి నమస్కరించుకుని నా బాధలను చెప్పుకున్నాడు. ఇంతలో అకస్మాత్తుగా అతడిని ఎవరో నిద్రలేపారు. ఒకసారి ఉలిక్కిపడి లేచి తన కర్రను గుర్తు చేసుకోవడం మొదలుపెట్టాడు. తన బాధలు ఎవరో వినేవారు లేరని తెలిసి తను పడుకున్న ఆ దుప్పటిని ఎత్తుకొని నడవటం ప్రారంభించాడు. అలా ఆ బిచ్చగాడు ఆ దుప్పటిని తీస్తున్నప్పుడు అందులో నుంచి ఓ పువ్వు కింద పడిపోయింది. ఆ పువ్వుని చేతులకు తీసుకొని చూడగానే అతడికి అప్పుడు గుర్తొచ్చింది, అది బాలరాముడు తనలో తనకు ఇచ్చింది ఈ పువ్వే కదా అని పూజారి వద్దకు పరిగెత్తుకొని వచ్చి ఆ పూజారికి పాదాభివందనం చేసి జరిగిందంతా కూడా చెప్పాడు. ఇక దాంతో సాక్షాత్తు ఆ రాముల వారు తన భక్తుడిని నా దగ్గరకు పంపించాడని, ఇక తనకు నేనే దారి చూపించాలని అర్థం చేసుకుంటాడు పూజారి గారు. పూజారి గారుండి రామ మందిరానికి వెళ్ళి రాముడికి గులాబీ పూలని సమర్పించమని చెప్తాడు ఆ బిచ్చగాడికి. నా దగ్గర అంత డబ్బులు లేవు అని చెప్పి అనడంతో ఇక ఆ పూజారి అతడికి 50 రూపాయల నోటు ఇచ్చి తీసుకోమని చెప్తాడు. ఇక వెంటనే ఆ 50 రూపాయల నోటు తీసుకొని ఆ బిచ్చగాడు మార్కెట్ వైపు పరిగెత్తుకొని వెళ్ళి పువ్వులని తీసుకోగా తన దగ్గర ఇంకా 30 రూపాయలు మిగిలిపోతాయి. ఇక రామ మందిరానికి వెళ్ళి ఆ పువ్వులను సమర్పించాడు. అలా అతడు పువ్వులను సమర్పిస్తున్నప్పుడు అతడి ఆత్మ నుండి ఒక స్వరం వచ్చింది. రామ భక్తులంతా కూడా ఈ పువ్వును రాముడికి సమర్పించేలాగా ఈ పువ్వులను నువ్వు ఎందుకు అమ్మకూడదు ఈ రామ మందిరం ముందు?
నీ మనసులో ఏముందో చెప్పు అని అనడం వినిపించింది. ఇక దాంతో ఆ బిచ్చగాడికి అర్థమైపోతుంది. అంటే ఇదంతా కూడా ఆ శ్రీరామచంద్ర ప్రభువే ఇలా చేస్తున్నాడు, ఆ ప్రభువే నాకు దారి చూపడానికి ఇలా చెప్తున్నాడు, నా కష్టాలన్నీ కూడా తొలగించడానికే ఆ శ్రీరామచంద్ర ప్రభువే ఇలా మాట్లాడుతున్నాడు. అంటే శ్రీరామచంద్రుడు నాకు దారి చూపిస్తున్నాడు, శ్రీరామచంద్రుడు చూపిస్తున్న దారి ఇదన్నమాట, నా కష్టాలు తొలగించడానికి ఆ ప్రభువు నాకు చూపించే దారి ఇదేనన్నమాట అని అనుకుంటాడు ఆ బిచ్చగాడు. ఇక దాంతో వెంటనే అందరినీ అడుక్కోవడం మొదలు పెడతాడు, బిచ్చం ఎత్తుకోవడం మొదలు పెడతాడు. అంటే పువ్వులు అమ్మడానికి అతడికి పెట్టుబడి కావాలి కదా, అందుకని అందరి దగ్గర అడుక్కుంటాడు. ఇక అదృష్టం కొద్దీ అతడికి ఆ రోజు 200 రూపాయలు దొరుకుతాయి. 200 రూపాయలకి పువ్వులు కొనుక్కొని రామ మందిరం ముందు ఆ పువ్వులను అమ్మడం మొదలు పెడతాడు. ఇక ఆ పువ్వులంటే కొద్దిసేపటికే అయిపోతాయి. ఇక దాంతో బిచ్చగాడు ఇదేంటి పువ్వులన్నీ ఇంత తక్కువ సమయంలోనే అయిపోయాయి అని ఆశ్చర్యపోతాడు. ఇంకొక పక్క చాలా సంతోషపడతాడు. ఎందుకంటే అతను 200 పెట్టుబడితో 500 రూపాయలు సంపాదించాడు. ఇక అతడు మళ్ళీ మార్కెట్కి వెళ్ళి చాలా పువ్వులను తీసుకొచ్చాడు. ఇక ఆ రోజు నుంచి ప్రతిరోజు అలాగే చేసేవాడు. ఆలయాన్ని సందర్శించే భక్తులకు పువ్వులను అమ్మటం అదే పనిగా పెట్టుకున్నాడు. ఆ పని చాలా బాగా కలిసి వచ్చింది శ్రీరామచంద్రమూర్తి దయ వలన. అలాగే కాకుండా రామయ్య తండ్రిని అనుగ్రహం వలన అతడికి చాలా బాగా కలిసి వచ్చింది పూల వ్యాపారం. ఇక అలా ఆ పూల వ్యాపారం రోజు రోజుకి దినాభివృద్ధి అయ్యాడు. ఇక రాముడి ఆశీర్వాదం వలన కొద్ది రోజులకే బాగా డబ్బు సంపాదించాడు. తను ఒక సొంత దుకాణం కూడా ఏర్పాటు చేసుకున్నాడు. అలాగే సొంత ఇల్లు కూడా కొనుక్కున్నాడు. ఈరోజు అతని దగ్గర బాగా డబ్బు ఉంది. ఇక శ్రీరామచంద్రుడు నా పేదరికం అంతా కూడా తొలగించేసినట్టే అని అనుకుంటాడు ఆ పిచ్చగాడు. ఇక తన భార్యను కూడా ఇంటికి తీసుకొచ్చేశాడు. ఆ శ్రీరామచంద్ర ప్రభువు ఆ బిచ్చగాడిని ఎంతగానో ఆశీర్వదించాడు. బిడ్డ, చూసావు కదా నా రామయ్య లీల, చూసావు కదా ఎంత అద్భుతమైన లీల. ఈరోజు నిజంగా నాకు నా రామయ్య లీల మీ అందరితో చెప్పుకుంటుంటే చాలా సంతోషంగా ఉంది అంటూ బాబాగారు ఇలా అంటున్నారండి. నిజ బిడ్డ, నా శ్రీరామచంద్ర ప్రభు ఆ బిచ్చగాడిని ఎంతగానో ఆశీర్వదించాడు. అతడు కలలో కూడా ఊహించినటువంటి గొప్ప రోజులు అతడి జీవితంలోకి తీసుకొచ్చాడు. అతడు పూర్తిగా శ్రీరామచంద్రుడి భక్తుడిగా మారిపోయాడు. శ్రీరామచంద్రుడికి నైవేద్యం సమర్పించనిదే అతడు ఏది కూడా తినేవాడు కాదు. అలా తన భక్తిని ప్రతిరోజు కూడా నిరూపించుకుంటూనే ఉన్నాడు ఆ బిచ్చగాడు. బిడ్డ, నువ్వు మనస్ఫూర్తిగా నిష్కల్మషంగా ఏ అన్యాయము చేయకుండా, ఏ దురాలోచన చేయకుండా, ఏ అక్రమానికి పాల్పడకుండా నీ వంతు నువ్వు కష్టపడుతూ కృషి చేస్తూ పోతే శ్రీరామచంద్ర ప్రభువు ఆశీస్సులు, నా అనుగ్రహం నీ మీద ఎప్పుడు కూడా ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే మంచిగా నడుచుకుంటావో, ఇతరులకు బాధ అనేది కలిగించవో, అలాంటప్పుడు తప్పకుండా నువ్వు మంచి స్థాయికి వెళ్తావు. రాత్రికి రాత్రే నువ్వు కోటీశ్వరుడు అవ్వడం కూడా ఒక నా రామయ్య తండ్రి తలుచుకుంటే. నిజానికి ఈరోజు నీ మీద నా రామయ్య తండ్రి అనుగ్రహాలు పడ్డాయి కాబట్టి నువ్వు ఈ సందేశాన్ని వినగలుగుతున్నావు. ఈ సందేశం విన్నావు అంటే, ఈ సందేశం నేను చెవిన పడింది అంటే ఖచ్చితంగా నీ జీవితంలో పెద్ద మార్పే చోటు చేసుకోబోతుంది. నువ్వు ఊహించినటువంటి పరిణామాలు నీ జీవితంలో జరగబోతున్నాయి. మంచి గడియలు, మంచి రోజులు, మంచి సమయాలు అనేటివి నీ జీవితంలో కూడా మొదలయ్యాయి. ఆ రామయ్య తండ్రి అనుగ్రహంతో నువ్వు కోరుకున్నది ఈ క్షణంలో నీ మనసులో ఏది ఉందో అది నిజమేటట్టు నా రామయ్య తండ్రి ఆశీర్వాదంతో పాటు నా అనుగ్రహం కూడా నీకు ఉంటుంది. అవన్నీ ఖచ్చితంగా జరిగి తీరుతాయి బిడ్డ. ఇది నీ సాయి నీకు మాట ఇస్తున్నాడు అంటూ బాబాగారు అయితే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. రేపు కనుక బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. కాబట్టి అతడు ఎలాగైతే రామచంద్ర వారి మీద భక్తి పెట్టుకున్నాడో, భక్తిని ప్రేమతోటి ఎలా చేశాడో, అలా గనక మనం కూడా బాబా మీద, రామచంద్రుని మీద మనస్ఫూర్తిగా నిష్కల్మషంగా ఏ అన్యాయం చేయకుండా, ఏ దురాలోచన చేయకుండా, ఏ అక్రమానికి పాల్పడకుండా నీ వంతు నువ్వు కష్టపడుతూ కృషి చేస్తూ పోతే శ్రీరామచంద్ర ప్రభువు ఆశీస్సులు, నా అనుగ్రహం నీ మీద ఎప్పుడు కూడా ఉంటాయి అని చెప్పేసి బాబా గారు అయితే ఈ వీడియోలో అయితే చెప్పారు కదండి. ఎప్పుడు మంచిగా నడుచుకుంటావో, ఇతరులకు బాధ కలిగించకుండా ఉంటావో, అలాంటప్పుడు తప్పకుండా నువ్వు మంచి స్థాయిలోకి వెళ్తావు. రాత్రికి రాత్రే నువ్వు కోటీశ్వరుడు అవ్వడం కూడా ఒక లెక్కలో పని కాదు నా రామయ్య తండ్రి తలుచుకుంటే. నిజానికి ఈరోజు నీ మీద నా రామయ్య తండ్రి అనుగ్రహాలు పడ్డాయి కాబట్టే నువ్వు ఈ సందేశాన్ని వినగలుగుతున్నావు. ఈ సందేశం విన్నావు అంటే, ఈ సందేశం నీ చెవిన పడింది అంటేనే ఖచ్చితంగా నీ జీవితంలో పెద్ద మార్పు చోటు చేసుకోబోతుంది. నువ్వు ఊహించినటువంటి పరిణామాలు నీ జీవితంలోకి జరగబోతున్నాయి. మంచి గడియలు, మంచి రోజులు, మంచి సమయాలు అనేటివి నీ జీవితంలో కూడా మొదలయ్యాయి అని చెప్పి రామయ్య తండ్రి అనుగ్రహంతో నీకు అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను.